Ashok hero అవటానికి ఎంతో కష్టపడ్డాడు. Devaki Nandana Vasudeva cinema కుటుంబ కథా చిత్రం. నా మనవడు హీరోగా నిరూపించుకుంటున్నాడు. మొదటి సినిమాతోనే తానేంటో అశోక్ నిరూపించుకున్నాడు. రెండో సినిమాను ప్రేక్షకులు ఆదరిస్తారన్న నమ్మకం ఉంది.
అశో అశోక్ గురించి కొంచెం చెప్పాలి ఇక్కడ. ఈ సినిమాలో ఎవరైతే హీరోగా ఉన్నారో ashok galla, అతను మామూలుగా హీరోస్ ఎలా అయినారో తెలియదు కానీ అశోక్ మటుకు ఒక అసిధార వ్రతం లాగా చాలా కష్టపడ్డాడు. మరి cinema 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 అనే ఒక కమిట్మెంట్తో ఎంత ఎవరు చెప్పినా కానీ cinema చేయాలనేసి చాలా కష్టపడి తీసిన movie ఇది. నేను అనుకోవడం ఇది ప్రతి ఒక్కరూ చూడదగినటువంటి cinema. ఈ సినిమాలో ట్రైలర్ చూసినా కానీ ఇంకా ఆ cinema చూడలేదు కదా, అందుకని cinema చూసిన తర్వాత మళ్ళా కూడా నేను మరి చెప్తాను cinema ఎట్లుందని. మీ అందరి అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలా. కొత్తగా వచ్చాడు, ఇంతకుముందు హీరో cinema తీసినప్పుడు చాలా సీరియస్గా కరోనా ఉండింది కాబట్టి మరి కొంచెం కష్టమైంది. కానీ ఇప్పుడు ఈ సినిమాను ప్రతి ఒక్కరూ చూడాలి, ప్రతి ఒక్కరూ కూడా ఆదరించాలి, ఆశీర్వదించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. మాట్లాడు
మేడం అంటే ఏంది మేడం devaki nandhana Vasudeva అంటే అది ఏమి స్టోరీ? కుటుంబ కథా చిత్రమా, లేకపోతే ఫ్యామిలీనా, లేకపోతే లవ్ సంబంధించిందా, ఏదని మీకు మీకు తెలుసు?
మళ్ళా చూడాలి కదా.
మీరు చూసామని చెప్పారు ఆల్రెడీ.
అంటే ట్రైలర్ అంటే టీవీలో ఏది వచ్చిందో అదే చూశాను నేను. మీరందరూ ఏం చూసినారో అదే చూస్తాను. ఫుల్ movie అయితే చూడలేదు కాబట్టి మీరే నిర్ణయించండి చూసిన తర్వాత అది కుటుంబ చిత్రమా లేకపోతే ఇంకేంటా ఇంకేంటా అనేది చూసిన తర్వాత నేను మాట్లాడతాను.
కాదు మేడం, కాన్సెప్ట్ అని ఉంటుంది కదా. కాదు మేడం, కాన్సెప్ట్ అని ఒకటి ఉంటుంది కదా స్టోరీకి.
కాన్సెప్ట్ అయితే కుటుంబంలో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు వరకు కూడా చూడదగినటువంటి cinema అని చెప్పి నాకు డైరెక్టరు అర్జున్ జంధ్యాల చెప్పడం నేను విన్నాను కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ చూడదగిన cinema అని చెప్పనేసి నేను అనుకుంటున్నాను. cinema చూసిన తర్వాత మళ్ళీ నేను మీకు అందరికీ కూడా చెప్పదలుచుకున్నాను. మీరు అందరూ కూడా మరి చూస్తారు, ఇప్పుడు మీరందరూ కూడా చూడండి. మీరందరూ ఆశ మీడియా వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా చిన్న హీరోని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
సినిమాలో హీరోగా చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏ విధంగా ఉంది మేడం? హీరోగా యాక్ట్ చేస్తున్నారు తెలిసిన తర్వాత.
అభిప్రాయం ఎలా ఉంటుంది? సంతోషంగా ఉంటుంది. ఒక కష్టపడతా ఉన్నాడు, మన కళ్ళ ముందరే పుట్టి పెద్దోడై ఒక ఎయిమ్ పెట్టుకొని ఒక గోల్తో కష్టపడతా ఉంటే అది సక్సెస్ అయితే ఎంతో ఆనందంగా ఉంటుంది.
మేడం జనరల్గా జంధ్యాల సినిమా వచ్చి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మేడం ఎక్కువ, అంటే నవ్వు నవ్వులుగా ఉంటుంది. అంటే ఈ సినిమాలో కూడా అలాంటి సిచ్యువేషన్
ఇది కూడా ఎంటర్టైన్మెంట్, ఇది కూడా చాలా ఎంటర్టైన్మెంట్ cinema, అది మటుకు చెప్పగలను.
ఎంటర్టైన్మెంట్.
సూర్య వచ్చిన తర్వాత మళ్ళీ ప్రెస్ Madam?
Yeah! Sure.
ఆ, ఓకే.
అప్పుడు అప్పుడు కావాలంటే అభిప్రాయాలు చెప్పొచ్చు. అప్పుడు స్టోరీ
అదే ఆ- ఆ అయితే
అదే అంటే ముందే చెప్పారు మేడం, మునన్న చెప్పేసారు ముందే, మా మీరు ఏమైనా బయట వెళ్ళాలని చెప్తే సరే ఇప్పుడు ఆలోచిస్తున్నా, లేకపోతే సినిమా తర్వాత
వస్తుంది. యాహ్!
ప్రెస్ వాళ్ళు మీటింగ్లో ఉన్నాయి పోవాలన్నారు.
సినిమా తర్వాత పెట్టుకుంటే మీకు చూసిన దానికి మాట్లాడేదానికి బాగుంటుంది.
చూసిన తర్వాత నేను చెప్తాను.
దానిపైన మా కొన్ని ఒపీనియన్ చెప్పండి.
సరే మేడం, చూడండి, చూసిన తర్వాత.
మీ మీకు గూడా ఒక అభిప్రాయం వస్తుంది.
చూసిన తర్వాత చెప్పండి.
Okay. Thank you. Thank you.